టీపీఎన్ న్యూస్ కి స్వాగతం. అనంతపురం జిల్లా నార్పల మండలం ఎమ్మార్పీఎస్ రంగాపురం పుల్లప్ప ఆధ్వర్యంలో నార్పల ఎస్ఐ రాజశేఖర్ రెడ్డికి ఎమ్మార్పీఎస్ నాయకులు ఘనంగా సన్మానం జరిగింది.
MRPS రంగాపురం పుల్లప్ప ప్రెస్ మీట్ తో మాట్లాడుతూ రాజకీయ నాయకులు పెత్తందారులకు ఎక్కడా తలవంచకుండా న్యాయం పో ఎటువైపు ఉంటే అటువైపు ముందడుగు వేసి ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పనిచేసిన నార్పల ఎస్ఐ రాజశేఖర్ రెడ్డికి నార్పల ఎమ్మార్పీఎస్ నాయకులు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. గూగూడు ఉత్సవాలు, గ్రామ ఉత్సవాలు ఎటువంటి సంఘటనలు జరగకుండా పోలీస్ స్టేషన్ కు దళితుడు పేదవాడు ఎవరికైనా ఓకే న్యాయం చేసిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. మిస్సింగ్ కేసులు, యాక్సిడెంట్ కేసులు కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఛేదించిన వ్యక్తి ఏ టైంలో ఫోన్ చేసినా స్పందిస్తారు. మా మండలం నుండి వెళ్లిపోతున్నందుకు మండల ప్రజలు, గ్రామ ప్రజలు, ఎమ్మార్పీఎస్ నాయకులు ఇటువంటి వ్యక్తి మరలా మా స్టేషన్కి సీఐగా రావాలని ఎంపీటీసీ వేణుగోపాల్ ఎస్ఐ గురించి మంచి మాటలు చెప్పడం జరిగిందని నార్పల ఎస్ఐ రాజశేఖర్ రెడ్డిని అనంతపూర్ ఉమ్మడి జిల్లా సింగనమల నియోజకవర్గ నార్పల మండలంలో ఘనంగా సన్మానించిన జిల్లా నాయకులు రాజగోపాల్, సీనియర్ నాయకులు శ్రీరాములు, సీనియర్ నాయకులు రాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ రమణ, నార్పల మండల అధ్యక్షుడు పేలల్ల నారాయణ, సీనియర్ నాయకులు కేశిపల్లి ఆదెప్ప, సీనియర్ నాయకులు వేణుగోపాల్, ఎంపీటీసీ గడ్డెన్ నాగేపల్లి చంద్ర, సీనియర్ నాయకులు నార్పల ప్రసాద్, సీనియర్ నాయకులు నార్పల కిష్ట, తుంపెర రమణ, తుంపెర మోహన, నార్పల జంగాల శివయ్య, కేశపల్లి పూజారి రామాంజీ, అమ్మలు దిన్నే కుల్లాయప్ప, పలు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన అరెస్ట్ చేసి ఆయన పంపించడం జరిగింది. వాళ్ళు ఎంత కుమ్మక్కలాడినా కూడా ఇది జరగదు, ఇది కేసే కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తే ఆయన అట్లనే పంపించడం జరిగింది. దానికి మనం కూడా ఈ పొద్దు ఆయన పోతున్నాడంటే మాకు కూడా చాలా బాధాకారణము. మనము ఎంతో ఇట్లా సేవ చేసిన వాళ్ళు మనకి ఎప్పుడే కానీ, నేను గతంలో ఇన్నేళ్ళు అవుతుంది, దాదాపు ముప్పై ఏళ్ళు అవుతుంది, ఎవరిని కూడా ఇంత మాత్రం పనిచేసిన ఎస్ఐ సార్ను ఎప్పుడే కానీ నేను చూడలేదు. ఆయన ఆయనకు ఎక్కడ పోయినా కూడా ఇదే పోరాటంతో మా వాళ్ళు వచ్చినా కూడా ఆయన మన అండా దండగా ఉండి ఆయన ఏం చెప్పినా కూడా చిన్న మాట కూడా ఆయనకు ఫోన్ చేసి మాట్లాడితే సరేలే పుల్లప్ప చేద్దాంలేనే గుణము. అట్లా వాళ్ళను మనం ఎక్కడ చూడలేదు కాబట్టి ఇప్పుడు పోతున్నాడు కాబట్టి మనకు చాలా ఎంత బాధాకరణమో. ఎస్సీలు కావచ్చు, ప్రతి ఒక్క కులానికి కూడా ఆయన కులపక్రం లేకోకుండా ఈరోజు నార్పల మండలంలో ఆయన ఎంత యాడ పెట్టే వాళ్ళనాడ యాడ ఎలక్షన్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈరోజు వైసీ వైసీపీ ప్రభుత్వమైనా టీడీపీ ప్రభుత్వమైనా ఏ పార్టీలో కూడా ఎక్కడా లోపట్టు లేకోకుండా ఆయన పనిచేసినాడు కాబట్టి మనకు కూడా సంతోషమైంది. ఆయన ఒక్కపారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు చేసుకుంటాం.